మీకు ఎక్కడైనా Diamond దొరికితే అది ఒరిజినల్ లో ఫేకో ఇలా ఈజీగా కనిపెట్టేయండి. నెంబర్ 1, వాటర్ డ్రాప్ ను Diamond పై ఇలా వేసి చూడండి. వాటర్ ఇంకిపోతే ఒరిజినల్ అని, లేక ఇలా డ్రాప్ లా ఉంటే ఫేక్ అని అర్థం. నెంబర్ 2, పేపర్ పై ఇలా డాట్స్ పెట్టి టెస్ట్ చేయండి. డాట్ దగ్గరికి తీసుకెళ్లినప్పుడు కనిపించుకుంటే ఒరిజినల్ అని, అదే డాట్ కనిపిస్తే పక్కా నకిలీ అని అర్థం. నెంబర్ 3, Diamond shape ను బాగా అబ్జర్వ్ చేయండి. కలర్స్ అన్ని కనిపిస్తే నిజమైంది అని, లేక ఓన్లీ సింగిల్ కలర్ కనిపిస్తే అది Diamond కాదని అర్థం. నెంబర్ 4, Diamond shape పై ఇలా గట్టిగా ఊదినప్పుడు షేప్ మాయమైపోతే ఫేక్, లేకుంటే ఒరిజినల్ అని అర్థం. నెంబర్ 5, Diamond ను ఇలా ఇంకో Diamond తో స్క్రాచ్ చేయండి. స్క్రాచెస్ కాని పడితే నకిలీ Diamond అని అర్థం. నెంబర్ 6, Diamond ని ఇలా కొంత టైం హీట్ చేసి చూడండి. కొంత టైం కి పొడి పొడిగా అయిపోతే నకిలీది అని, ఏం చేంజ్ కాకుండా స్టాండర్డ్ గా ఉంటే ఒరిజినల్ Diamond అని అర్థం. నెంబర్ 7, కొంతమంది చెప్తారు నకిలీ Diamond water లో మునగదని. ఇది అబద్ధం. నకిలీ Diamond కూడా వాటర్ లో మునిగిపోతుంది. నెంబర్ 8, డైమండ్స్ పై యూవీ లైట్ వేసినప్పుడు చూడండి, ఏవైతే మెరుస్తాయో అవి ఒరిజినల్ డైమండ్స్, మిగతావన్నీ ఫేక్.